Hi guys, welcome back to our channel. So ఈరోజు మా అమ్మ దోసకాయ పచ్చడి చేస్తుందండి. సో దోసకాయ పచ్చడి చాలా అంటే చాలామంది దీన్ని సాంబార్లో వేసుకుంటారు, కానీ మా స్టైల్లో పచ్చడి ఎలా చేయాలో చెప్తానండి. సూపర్గా ఉంటుంది దేని కాంబినేషన్ అన్నా. సో మీకు తెలుసు మేము ఎక్కువ సంగటి యూజ్ చేస్తామని. సో ఈరోజు సంగటి కాంబినేషన్ అండి. సో పచ్చడికి ఫస్ట్ మా అమ్మ ఏమేమి వేసుకుందో అడుగుదాం. మా ఏమేమి వేసుకుందాం అంటున్నామా?
ధనియాలు, జీలకర్ర, ఇంగవ, ఎండుమిరపకాయలు వేయించుకున్నాను నూనెలో. ఆ తర్వాత దోసకాయ ముక్కలు కోసి పెట్టుకున్న, దాంట్లో చింతపండు నానబెట్టుకున్న దోసకాయ ముక్కలు.
సో చింతపండు కొంచెం పసుపు వేసింది.
పసుపు వేసా. ఆ తర్వాత ఉప్పు వేసి బాగా దంచి సరిపడినంత ఉప్పు వేసి తర్వాత తిరగమాత పెడతాం. తిరగమాతలో ఆవాలు, పచ్చెనగపప్పు,
సో ఇప్పుడు కొంచెం ఉప్పు వేసింది. కస పస కస. సో ఇప్పుడు కొంచెం చింతపండు వేసి దంచుతూ ఉందండి. కొద్ది కొద్దిగా వేసుకొని దంచుకోవాలండి. సో ఇక్కడ కొన్ని ఎత్తి పెట్టుంది. సో ఇప్పుడు కొన్ని దంచుతుంది.
కారం పడుతుంది.
సో మా పాప ముందు అంటే ఏ పనైనా నేను చేస్తాను నేను చేస్తానని. మా పాప అండి, హాయ్ చెప్పు తన్వి.
ఈరోజు మా తాత మా
పాప కళ్ళద్దాలు పెట్టుకుంది.
సో ఇది మా వాడు వెనకాల నుంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇస్తున్నాడండి, అందుకని అలాగా. సో మీరు ఏం అనుకోబాకండి. సో ఇదండి ఇంత చూడండి. సో పసుపు వేసి దంచడం వల్ల దానికి కలర్ అనేది స్ప్రెడ్ అయింది, అంటే వైట్గా ఉండేటివి. సో బాగుంటాయండి తిరగమాత పెట్టాక. తిరగమాత పెట్టేటప్పుడు ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను. సో టోటల్ అన్ని కాయలు వేసేసింది, ఇది ఖాళీ అయిపోయింది.
అయిపోయింది.
సో మళ్ళీ సరిపోయినంత ఉప్పు చూసుకోవాలండి. ఇప్పుడే ఉప్పు వేసాము అండి. సో దాని తిరగమాత చూపిస్తాను. దానికంటే ముందు ఇక్కడ వేడివేడి సంగటి, అదేవిధంగా ఇక్కడ బెండకాయ పులుసు, దానిలో వంకాయలు కూడా వేసిందండి. సో ఒక పక్క పులుసు ఉడుకుతుంది, ఒక పక్క సంగటి, అక్కడ పచ్చడి. సో ఫైనల్గా దంచాక మొత్తం అవుట్పుట్ ఇలా ఉందండి. చూడండి, మీరు చూడొచ్చు అవుట్పుట్ ఎలా ఉంది అని, ఇలా ఉంది. సో తిరగమాత అండి, మీకు కనిపిస్తుంది.